Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు తొమ్మిది శనివారం రోజు rakhi pournami వచ్చింది. rakhi pournami సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, రాఖీ కట్టేటప్పుడు ఏం చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని rakhi pournami, రక్షాబంధన్ అనే పేరుతో జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రావణ మాసంలో ఆగస్టు తొమ్మిదో తేదీ శనివారం rakhi pournami వచ్చింది. rakhi pournami రోజు రాఖీ ఏ సమయంలో కట్టుకోవాలి? గర్గ్యుడు అనే పేరు కలిగిన మహర్షి శాంతి కమలాకరం అనే పేరు కలిగిన గ్రంథంలో ఒక విషయం చెప్పాడు. ఆ విషయం ఏంటంటే, ఎప్పుడైనా అపరాహ్న సమయం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత రాఖీ కట్టుకుంటే మంచిది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల మధ్య ప్రాంతంలో రాఖీ కట్టుకుంటే మంచిది. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా భద్రయోగం అనే ఒక యోగం ఉంటుంది. ఆ యోగం ఉన్న సమయంలో మాత్రం రాఖీ ఎట్టి పరిస్థితుల్లో కట్టుకోకూడదు. రాఖీ కట్టుకునేటప్పుడు ఏం చేయాలి? రాఖీ కట్టేటప్పుడు కట్టేవాళ్ళు ఒక శ్లోకం తప్పకుండా చదువుకోవాలి. రాఖీ ఎవరు ఎవరికి కట్టాలి? రాఖీ ఎవరు ఎవరికైనా కట్టచ్చు. అంతేగాని అన్నా చెల్లెళ్ళే రాఖీ కట్టుకోవాలని శాస్త్రాల్లో ఎక్కడా లేదు. ఒక సంవత్సరం పాటు మనం ఎవరికైతే రక్షగా ఉండాలని భావించామో వాళ్ళకి మనం రాఖీ కట్టవచ్చు అని పురాణాల్లో చెప్పారు. ఎందుకంటే దేవేంద్రుడు రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు దేవేంద్రుడి భార్య అయిన శచీదేవి కూడా రాక్షసుల మీద విజయం సాధించటానికి తన భర్త అయిన దేవేంద్రుడికి రాఖీ కట్టింది, రక్ష కట్టింది. కాబట్టి రాఖీ అంటే రక్ష. ఈ రక్ష రాఖీ అనేది ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. కట్టిన వాళ్ళు కట్టించుకున్న వాళ్ళకి సంవత్సరం పాటు రక్షగా ఉండాలి. వాళ్ళకి ఏ ఆపద వచ్చినా సహాయం చెయ్యాలి. అదే రాఖీ పౌర్ణమిలో ఉన్నటువంటి నిజమైన అంతరార్థం. కాబట్టి భార్యాభర్తలు కూడా రాఖీ కట్టుకోవచ్చు, అక్కా తమ్ముళ్ళు రాఖీ కట్టుకోవచ్చు, అన్నా చెల్లెళ్ళు రాఖీ కట్టుకోవచ్చు, స్నేహితులు కూడా రాఖీ కట్టుకోవచ్చు. ఎవరు ఎవరికైనా రాఖీ కట్టవచ్చు. అయితే రాఖీ కట్టేటప్పుడు ఒక శ్లోకం చదివితే అద్భుత ఫలితాలు ఉంటాయి. ఆ శ్లోకం ఏంటి అంటే, ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. ఇది శ్లోకం. ఏంటి శ్లోకంలో ఉన్న అర్థము? ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల అంటే ఏంటంటే, బలిచక్రవర్తి అనే రాక్షస రాజును శ్రీ మహావిష్ణువు వామనావతారం దాల్చి తన పాదంతో పాతాళానికి తొక్కేస్తాడు. అలా బలిచక్రవర్తి అనే రాక్షసుణ్ణి పాతాళానికి తొక్కేసినటువంటి వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి శక్తి మొత్తం కూడా ఈ రాఖీలో ఉండేలాగా, ఈ రక్షలో ఉండేలాగా నీకు కడుతున్నాను. తేన త్వామభిబధ్నామి అంటే ఆ విష్ణుమూర్తి శక్తి ఈ రాఖీలో నీకు రక్షలాగా ఉండాలి. రక్షే మాచల మాచల అంటే అర్థం ఏంటంటే సంవత్సరం పాటు ఆ విష్ణు శక్తి నిన్ను కాపాడుతూ ఉండాలి, నీకే సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఆ విష్ణు శక్తి మొత్తం కూడా నీకు ఒక రాఖీ రూపంలో, రక్ష రూపంలో కడుతున్నాను అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి రాఖీ కట్టాము అంటే ఏంటంటే విష్ణుమూర్తి శక్తి మొత్తం కూడా ఒక రక్ష రూపంలో కట్టాము, రక్షలో ఉన్న విష్ణు శక్తి స్థిరంగా ఉండాలి అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఎవరు ఎవరికైనా సరే భద్రయోగం లేని సమయంలో రాఖీ కట్టండి, విష్ణు శక్తిని వాళ్ళకి ఇవ్వండి. రాఖీ కట్టడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.